వెళ్తే భవిష్యత్తులో అనేక సవాళ్లు ఎదురుకానున్నందున వాటిని అధిగమించేందుకు నాయకులు, కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని ముఖ్యమంత్రి revanth reddy పార్టీ నాయకులకు పిలుపునిచ్చారు. డీలిమిటేషన్ ప్రక్రియ, మహిళా రిజర్వేషన్ల అమలు, జమిలీ ఎన్నికల నిర్వహణ వంటి కీలక పరిణామాలు భవిష్యత్తులో చోటు చేసుకోనున్నాయని ఆయన పార్టీ నేతలకు వివరించారు. పీసీసీ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశంలో పాల్గొన్న సందర్భంగా ముఖ్యమంత్రి ఈ వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో పార్టీ బలోపేతానికి, ప్రభుత్వ కార్యకలాపాలను ప్రజల్లోకి సమర్థంగా తీసుకెళ్లేందుకు తీసుకోవాల్సిన చర్యలపై ఈ సమావేశంలో ప్రధానంగా చర్చించారు. త్వరలోనే మార్కెట్ కమిటీలు, దేవాదాయ కమిటీలలో నామినేటెడ్ పోస్టుల భర్తీ ప్రక్రియను పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి revanth reddy స్పష్టం చేశారు. అదేవిధంగా జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గానికి జరగనున్న ఉప ఎన్నికకు పార్టీ శ్రేణులను ఇప్పటి నుంచే సమాయత్తం చేయాలని ఆయన సూచించారు.
ఈ సమావేశంలో ఉన్న మిత్రులందరికీ పార్టీలో నిర్మాణంలో మీరు భాగస్వాములు కావాలి. ఈరోజు మీకు పీసీసీ అధ్యక్షుడు ఇచ్చే బాధ్యతను మీరు బాధ్యతాయుతంగా నెరవేర్చాలి. మీరు ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ అయిపోయినాం కాబట్టి మా రాజకీయ జీవితం నల్లేరు మీద నడక అనుకుంటే మీ అపాయింట్మెంట్ త్రీ ఇయర్సే. గవర్నమెంట్ ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంటుంది. దాదాపు మూడున్నర సంవత్సరాలు, ఒక ఆరు నెలలు ఎట్లాగూ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు వస్తాయంటున్నారు కాబట్టి ఇంకా నాలుగేళ్ళు ప్రభుత్వం ఉంటుంది. సరిగ్గా ఎన్నికల ముందు పనిచేయని వాళ్ళను తప్పకుండా పీసీసీ అధ్యక్షుడు బాధ్యతల నుంచి తప్పిస్తాడని నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నా. అందుకే ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళు గ్రామ కమిటీలు, మండల కమిటీలు, జిల్లా కమిటీల నిర్మాణంలో, పార్టీని బలోపేతం చేయడంలో, సంక్షేమ పథకాలను ప్రజల దగ్గరికి తీసుకెళ్లడంలో, సంక్షేమ పథకాలు అందని ప్రజలకు ఆ పథకాలను అందుబాటులోకి తీసుకొచ్చి వాళ్ళ తరఫున ప్రభుత్వంతో సమన్వయం చేయడంలో మీరందరూ బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ రాబోయే స్థానిక సంస్థలలో నాయకుల ఎన్నికలు అయిపోయిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇప్పుడు కార్యకర్తల ఎన్నికలు రాబోతున్నాయి. కార్యకర్తల ఎన్నికల్లో ఎవరైతే కష్టపడతారో, కార్యకర్తలను కష్టపడి ఎవరైతే గెలిపించుకుంటారో వాళ్ళు తిరిగి నాయకులుగా రాష్ట్ర స్థాయికి ఎదుగుతారు. అందుకే ఈరోజు పార్టీ నిర్మాణంలో భాగస్వాములు కావాలి, స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ కార్యకర్తలను గెలిపించుకోవాలి. అప్పుడే పార్టీ బలోపేతం అవుతుంది. పార్టీ బలోపేతమైతే రెండవసారి congress party తిరిగి అధికారంలోకి వస్తుంది. రెండవసారి అధికారంలోకి రావడం మీ చేతుల్లోనే ఉంది. ఇవాళ ఈ వేదిక మీద నుంచి నా ఒక్క మాట చెప్పదలుచుకున్న మిత్రులందరికీ, తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు రెండు సార్లు తెలుగుదేశం పార్టీ ఆనాడు అధికారంలో ఉన్నది. తొంభై రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఆనాడు congress party రెండు సార్లు అధికారంలో ఉన్నది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు టీఆర్ఎస్ రెండు సార్లు అధికారంలో ఉన్నది. రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ముప్పై మూడు వరకు పది సంవత్సరాలు congress party తప్పకుండా అధికారంలో ఉంటుంది.
ఈరోజు ఎవరెవరైతే పార్టీ కోసం పనిచేస్తారో ఈ పది సంవత్సరాలలో మిమ్మల్ని కాపాడుకున్న బాధ్యత పార్టీ తీసుకుంటుంది. మీనాక్షి నటరాజన్ గారు తీసుకుంటారు. ఈరోజు పార్టీకి ఆ తర్వాత తరం మీరు తెచ్చుకోవాలి. నేను పదేళ్ళ అధికారాన్ని నడిపించే వరకు నేను బాధ్యత తీసుకుంటా. ఆ తర్వాత అధికారంలోకి తీసుకొచ్చి నడిపించాల్సిన బాధ్యత మీరు అందరు తీసుకోవాలి.
శ్రీ ఉజ్జయిని మహంకాళి దేవస్థానం సికింద్రాబాద్ ఆషాఢ బోనాల జాతర ఉత్సవాలు రెండు వేల ఇరవై ఐదుపై hyderabad ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ వివిధ విభాగాల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. సమావేశంలో పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్, జిల్లా collector Dasari Harichandana, deputy mayor Mothe Srilatha Shobhan Reddy, స్థానిక కార్పొరేటర్ సుచిత్ర శ్రీకాంత్, మాజీ మంత్రి మర్రి శశిధర్ రెడ్డి, కోట నీలిమ, వివిధ విభాగాల అధికారులు, ముఖ్య నేతలు పాల్గొన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ చారిత్రాత్మకమైన మహిమగల ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల ఉత్సవాలు రాజకీయాలకు అతీతంగా అమ్మవారి సేవ చేసుకుందాం. ప్రభుత్వం పక్షాన ఎన్ని కార్యక్రమాలు చేపట్టినా స్థానికుల సహకారం లేకపోతే విజయవంతం కాదు. గత సంవత్సరం ఏమైనా పొరపాటు జరిగితే సమీక్షించుకుని మరిన్ని ఏర్పాట్లు చేయడానికి ఈ సమీక్ష నిర్వహించారు.
ఆషాఢ మాస బోనాల ఏర్పాట్లకు సంబంధించి రాష్ట్ర స్థాయి సమీక్ష జరుపుకొని దాని తదుపరి ఇరవై ఆరు నాడు గోల్కొండ తొలి బోనంతో ప్రారంభమై ఒకటిన బల్కంపేట కళ్యాణము, పదమూడున ఉజ్జయిని మహంకాళి బోనము, పద్నాలుగు నాడు భవిష్యవాణి, ఇరవై తారీఖు లాల్ దర్వాజా బోనాలతో ఈ నెల రోజుల పాటు hyderabad లో జరిగే ఆషాఢ మాస బోనాలకు ప్రభుత్వం తరఫున గౌరవ revanth reddy కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అన్ని రకాల ఏర్పాట్లు చేస్తా ఉన్నాం. దేవాదాయ శాఖ, రెవెన్యూ, పోలీస్ అందరూ కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తా ఉన్నాం. ఈ సందర్భంలో hyderabad ప్రజలు ఆతిథ్యానికి మారుపేరు. మెహమానీ నవాజీమే hyderabad కా లోగ్ కభీ కమీ నహీ హై. సో ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులకు, ప్రజలకు hyderabad ప్రజలు ఆతిథ్యం ఇచ్చి ఈ పండుగ ఘనంగా వేడుకగా జరిగేలా చూడాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ప్రభుత్వం తరఫున అన్ని చర్యలు తీసుకుంటా ఉన్నాం, అన్ని శాఖలను సమన్వయపరుస్తా ఉన్నాం. కానీ ప్రజల సహకారం అవసరం కాబట్టి hyderabad జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా hyderabad ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ బోనాల పండుగ మనది. hyderabad గౌరవాన్ని ప్రతిష్టాత్మకంగా ఇమడింపజేసేటువంటి పండుగ ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల విజయవంతం జరగడానికి మీ అందరూ సహకారం కావాలని అందరికీ హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాను.
బోర్డు నంబర్ పడతలేదు సార్, బోర్డు నంబర్ పడతలేదు.
లక్ష అందరికీ వీలైనంత మంది, ఎంతమంది అమ్మవారి ఆశీర్వచనం తీసుకోవచ్చు అంతమందికి ఏర్పాటు చేయడం జరుగుతుంది.
లక్షల మంది.
సార్, మీరు పోయినసారి వచ్చినప్పుడు మీరు మేయర్ పక్కన కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పుడు ఏంటి పరిస్థితి?
అది అది బల్కంపేట ఈ దాని దాని తదు దాని తదుపరి ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది జరగలేదు.
సెక్యూరిటీ లోపమా, లేకపోతే మీరు కానీ ఒక సామాన్య భక్తులుగా నిల్-
మేము కూడా సామాన్య భక్తులు. ఇక్కడ నేను కొంత నాయకత్వం పాసుల విషయాలు అన్నా కూడా మేము పాసులకు సంబంధించి కంటే ఎక్కువ సామాన్య భక్తులకే ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటిది మా
అంగరంగ వైభవంగా జరిగే ఈ జాతర, లక్షలాది మంది సమక్షంలో జరిగేటువంటి జాతర. మరి ఏర్పాట్ల విషయంలో అన్ని జాగ్రత్తలు తీసుకొని, మీకు అందరికీ తెలుసు, ఈ పండుగని రాష్ట్ర పండుగగా కేసీఆర్ గారు అనౌన్స్ చేసిన తర్వాత దీని ఇంపార్టెన్స్ పెరగడమే కాకుండా లక్షలాది మంది భక్తులు మన రాష్ట్రం, తెలుగు రాష్ట్రాలే కాకుండా యావత్ దేశం, ప్రపంచంలో చూస్తారు. కాబట్టి ఆదివారం, సోమవారం ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీకు బోనాలు కానివ్వండి, తొట్టెల ఊరేగింపులు, బలార బండ్లు, మరి అదేవిధంగా భవిష్యవాణి, అంబారీ ఊరేగింపు, అన్ని ఏర్పాట్ల విషయంలో తప్పకుండా మరి ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో సహకరిస్తాం. స్థానికంగా రాజకీయాలకు అతీతంగా జరిగేటువంటి గొప్ప పండుగకు అందరు అధికారులు కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాను.
సంతోష్ నగర్ పోలీసుల ఆధ్వర్యంలో ఫాతేషా నగర్ మొయిన్బాగ్లోని యూనిక్యూ స్కూల్లో విద్యార్థులకు డ్రగ్స్పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సంతోష్ నగర్ ఏసీపీ సుఖ్దేవ్ సింగ్ మాట్లాడుతూ డ్రగ్స్ వాడకం వల్ల సమాజంలో వచ్చే దుష్పరిణామాలు, ఆరోగ్య సమస్యల గురించి విద్యార్థులకు వివరించారు. చాలామంది యువత సరదాగా మొదలుపెట్టిన ఈ అలవాటు వ్యసనంగా మారి వారి భవిష్యత్తును నాశనం చేస్తుందని, కాబట్టి విద్యార్థులు అవగాహన కలిగి ఉండి అప్రమత్తంగా ఉండాలని విద్యార్థుల గురించి హితవు పలికారు. ఇన్స్పెక్టర్ కె సత్యనారాయణ మాట్లాడుతూ యువత దేశానికి పట్టుకొమ్మలని, వారు మంచి ఆలోచనలు కలిగి ఉండాలని, సమాజ అభివృద్ధికి తద్వారా దేశ అభివృద్ధికి తోడ్పడాలని విద్యార్థులకు సూచించారు. విద్యార్థులు తమ పరిసర ప్రాంతాల్లో ఎవరైనా డ్రగ్స్ వినియోగిస్తున్నట్టు అనుమానం వచ్చినా, విక్రయిస్తున్నట్టు తెలిసినా పోలీసులకు సమాచారం అందివ్వాలని, అప్పుడు మాత్రమే డ్రగ్స్ రహిత సమాజం సాధ్యమవుతుందని అన్నారు.
Good afternoon. ఈరోజు సంతోష్ నగర్ డివిజన్లో యూనిక్ స్కూల్లో మా సిపి గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారము, మా డీసీపీ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం యూనిక్ స్కూల్లో ఈ International Day Against Drug Abuse and Illicit Trafficking గురించి పిల్లలకు చెప్పడం జరిగింది. ఇందులో వాళ్లకు ఈ ఈ డ్రగ్స్ తీసుకోవడం మూలంగా వాళ్ళకి ఏం అనర్థాలు జరుగుతాయి దాని గురించి మొత్తం విశేషంగా చెప్పడం జరిగింది. ఇంకా వీళ్లకు దాని పరిణామాలు, డ్రగ్స్ తీసుకోవడం వల్ల ఏం జరుగుతుంది దాని గురించి కూడా క్లుప్తంగా చెప్పడం జరిగింది. వీళ్ళకు టోల్ ఫ్రీ నంబర్స్ కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. ఏదైనా స్కూల్లో ఉన్నప్పుడు చేయనప్పుడు వాళ్ళకు ఏ టోల్ ఫ్రీ నంబర్ ఇవ్వాలో, టోల్ ఫ్రీ నంబర్ వచ్చేసి నేషనల్ టోల్ ఫ్రీ వచ్చేసి one triple four six one triple four six. ఇంకా టీజీ నాప్ నంబర్ వచ్చేసి టోల్ ఫ్రీ నంబర్ వచ్చేసి వన్ నైన్ జీరో ఎయిట్. ఈ విధంగా ఈ పిల్లలకు అవేర్నెస్ తీసుకోవడం జరిగింది. ధన్యవాదాలు.
తనపై రెండు వేల ఇరవై ఒకటిలో నమోదైన కేసును కొట్టివేయాలని కోరుతూ congress party శాసనసభ్యుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై తెలంగాణ హైకోర్టులో మంగళవారం విచారణ ముగిసింది. చౌటుప్పల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ కేసు నమోదైంది. ఇరుపక్షాల వాదనలు విన్న అనంతరం ధర్మాసనం తన తీర్పును రిజర్వ్ చేసింది. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన ఒక బహిరంగ సభలో అప్పటి మంత్రి జగదీష్ రెడ్డి చేతిలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మైకును లాక్కున్నారని ఆరోపణలు వచ్చాయి. ఈ ఘటనపై చౌటుప్పల్ తహసీల్దార్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు ఆధారంగా పోలీసులు రాజగోపాల్ రెడ్డిపై కేసు నమోదు చేశారు. అప్పటి నుండి ఈ కేసు ప్రజాప్రతినిధుల కోర్టులో విచారణ దశలో ఉంది. ఈ కేసులో చౌటుప్పల్ పోలీసులు తమపై తప్పుడు సెక్షన్ల కింద నమోదు చేశారని ఆరోపిస్తూ కేసును కొట్టివేయాలని రాజగోపాల్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. మంగళవారం జరిగిన విచారణ సందర్భంగా పిటిషనర్ తరపున న్యాయవాది తమ వాదనలు వినిపిస్తూ పోలీసులు నమోదు చేసిన సెక్షన్లు ఈ కేసుకు వర్తించవని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ప్రభుత్వం తరపున న్యాయవాది కూడా తమ వాదనలను సమర్పించారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ అధికారుల దూకుడు పెంచారు. నిందితుడు సాక్షుల స్టేట్మెంట్లను రికార్డు చేయనున్న సిట్ అధికారులు ఈ కేసుకు సంబంధించి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ చేరుకున్న ఈటల రాజేందర్ ఇవాళ సిట్ ముందు హాజరయ్యారు. హుజూరాబాద్ ఉప ఎన్నిక సమయంలో ఈటల రాజేందర్ ఫోన్ ట్యాపింగ్ అంటూ ఆరోపణలు చేశారు. ఇప్పటికే ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావును పలుమార్లు ప్రశ్నించారు సిట్ అధికారులు. అనంతరం ఈటల మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ గతంలో తన ఫోన్ను అనేక సందర్భాల్లో ట్యాప్ చేశారని ఆరోపించారు. నేను హుజూరాబాద్లో పోటీ చేసినప్పుడు రెండు వేల ఇరవై మూడులో గజ్వేల్లో ఎన్నికల బరిలో నిలిచినప్పుడు అత్యంత దుర్మార్గమైన పద్ధతిలో ఉన్న ఫోన్ను ట్యాప్ చేశారు. అంతేకాకుండా మునుగోడు ఉప ఎన్నికల సమయంలో మేము ఎవరితో సంభాషిస్తున్నాం, ఎలాంటి వ్యూహాలు రచిస్తున్నామనేది కూడా ట్యాప్ ద్వారా తెలుసుకున్నారు. మా పార్టీ నాయకుల మధ్య జరిగిన సంభాషణలను సైతం కాల్ డేటాలో పొందుపరిచారు. ధైర్యంగా ఎదుర్కోలేని వారే ఇలాంటి చట్ట వ్యతిరేకమైన పనులకు పాల్పడతారు అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
ఇరాన్పై అమెరికా దాడులకు వ్యతిరేకంగా పాతబస్తీ సంతోష్ నగర్ is Sadan చౌరస్తాలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా సౌత్ జిల్లా సెక్రటరీ విఠల్ మాట్లాడుతూ ఆర్థిక సంక్షోభంలో అమెరికా కొట్టుమిట్టాడుతుందని, ఆర్థిక సంక్షోభానికి బయటపడేందుకు ఇరాన్పై అమెరికా దాడికి దిగడం హేయమని పేర్కొన్నారు. పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడిని ప్రోత్సహించడం దారుణమన్నారు. ప్రపంచ శాంతికి అన్ని దేశాలు కట్టుబడి ఉండాలన్నారు. ఇప్పటి వరకు భారత్ అవలంబిస్తున్న సాంప్రదాయ విదేశాంగ విధానానికి ఇది విరుద్ధమని పేర్కొన్నారు. అంతేకాకుండా ఇరాన్పై దాడితో ఆయిల్ సంక్షోభం వస్తుందని, దీనివలన దేశ ప్రజలపై భారాలు పడతాయని తెలిపారు. అందువలన భారత ప్రభుత్వం వెంటనే అమెరికా దాడులను ఖండించాలని కోరారు. అయితే ఈ కార్యక్రమంలో నేతలు మీనా, అబ్దుల్ లతీఫ్, మహ్మద్ జోహబ్, బాలు నాయక్, సత్తార్ భాయ్ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే ఇజ్రాయెల్ దమనకాండను కొనసాగిస్తుందో దాన్ని ఆపాలని చెప్పేసి వామపక్ష పార్టీలు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటే ఒక పక్కన ఆపుతామని చెప్పేసి మరో పక్కన అమెరికా ఇరాన్ మీద నిన్నని తీవ్రమైన దాడులు చేసింది. నిన్న కాదు, ఈ రోజు నైట్ కూడా, నిన్న నైట్ కూడా దాడులు చేసింది. అక్కడ అణు కేంద్రాల మీద దాడులు చేస్తా ఉంది. అమెరికా ఇజ్రాయెల్ తొత్తులుగా పాలస్తీనా ఇరాన్ మీద దాడులు చేస్తా ఉంది, సామాన్య ప్రజానికాన్ని చంపుతా ఉంది. అందుకే సిపిఎం పార్టీగా ఒక హెచ్చరిక చేయదలుచుకున్నాం అమెరికాకు. అయ్యా డొనాల్డ్ ట్రంప్ గారు, నీవు ఈ రోజు ప్రజలందరితోటి ఎన్నిక కావాలని చెప్పేసి ఏదో పేరు చెప్పుకొని నాకు నోబెల్ శాంతి కావాలి, ఇంకో బహుమతి కావాలని చెప్పేసి అంటున్నావు. నీకు నోబెల్ శాంతి ఎక్కడికి వెళ్ళి వస్తుంది? సామాన్య ప్రజలు చంపుతున్న ట్రంప్ గారికి నోబెల్ శాంతి కాదు, అశాంతి ప్రైజ్ మాత్రం వస్తుంది నీకు కంపల్సరీగా. అశాంతిని కొనసాగిస్తున్నావు, అహింసను కొనసాగిస్తున్నావు. అహింసను అశాంతిని కొనసాగించే ట్రంప్ కు ఈ అవార్డు సూటబుల్ అవుతుంది కాబట్టి ఆ రకంగా అశాంతికి నిలయంగా ఉండే ట్రంప్ బహుమానం ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నా. అయితే ఇరాన్ మీద దాడులు చేయడం కాదు, ఇక్కడ ఇండియా కూడా ఏం చెప్తుందంటే కనీసంగా పాకిస్తాన్ ఇండియా యుద్ధం జరిగినప్పుడు ఇరాన్ అధ్యక్షుడు ఫోన్ చేసి ఇండియాకు మేము సపోర్ట్ ఉన్నాం, పాకిస్తాన్ వ్యతిరేకంగా ఉన్నామని చెప్పి ధైర్యంగా చెప్పాడు ఇరాన్ వాళ్ళు. కానీ ఈ రోజు ఇరాన్ మీద దాడి జరుగుతుంటే మన భారతదేశ ప్రభుత్వం పిమ్మనకుండా నిన్న ఒక మాట చెప్పింది, చాలా నష్టపోయారు, మీరు ఇబ్బందులు ఉన్నారని ఒక మాట చెప్పారు. కానీ దీన్ని ఆపాలని చెప్పేసి ఒక్క మాట మాట్లాడట్లేదు. నువ్వు ఎక్కడ ఉంటావు, ఎవరి పక్షాన్ని ఉంటావు అంటే దాన్ని కూడా తెలుసుకోలేకపోతున్న పరిస్థితి మన ప్రధానమంత్రి గారు. అందుకే భారతదేశ ప్రజలు ఇవాళ నినదిస్తున్నారు, అసలు భారతదేశం ఎవరి పక్కన ఉంటుంది? ఇజ్రాయెల్ అమెరికా పక్కన ఉంటుందా, లేదు పాలస్తీనా ఇరాన్ పక్కన ఉంటుందా, అన్యాయం పక్కన ఉంటుందా, అక్రమాల పక్కన ఉంటుందా, లేదు న్యాయం పక్కన ఉంటుందా తేల్చుకోలేని ప్రధానమంత్రి నీవెందుకు ప్రధానమంత్రి అని చెప్పేసి ఈరోజు భారతదేశ ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఖాళీగా ఉన్న నామినేటెడ్ పదవుల్లో ఈసారి జేఎన్టీయూ యూనివర్సిటీ విద్యార్థులకు సంబంధించి అవకాశం కల్పించాలని జేఎన్టీయూ యూనివర్సిటీ వివిధ సంఘాల సభ్యులు విజ్ఞప్తి చేశారు. ప్రతి ప్రభుత్వంలో ఉస్మానియా, కాకతీయ యూనివర్సిటీతో పాటు వివిధ యూనివర్సిటీల వారికి ప్రాధాన్యత ఇస్తున్నారని ఈసారి ఇవ్వబోయే నామినేటెడ్ పదవుల్లో జేఎన్టీయూ వారికి అవకాశం కల్పించాలని సూచించారు. తెలంగాణ ఉద్యమ సమయంలో ఎంతగానో కృషి చేసిన యూనివర్సిటీని పట్టించుకోవట్లేదని, ఈసారి జేఎన్టీయూ యూనివర్సిటీ నుండి విద్యార్థి నాయకుడైన డాక్టర్ కరుణాకర్ రెడ్డికి అవకాశం కల్పించాలని యూనివర్సిటీలోని వివిధ విద్యార్థి సంఘాలు ఏకగ్రీవంగా నిర్ణయం తీసుకున్నాయి. తెలంగాణ ముప్పై మూడు జిల్లాలలో జేఎన్టీయూ యూనివర్సిటీ కళాశాలలు ఉన్నాయని, అదేవిధంగా ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్దుతున్న ఘనత యూనివర్సిటీకి ఉందని తెలిపారు. మరింత మెరుగైన సేవలు అందించేందుకు యూనివర్సిటీలో ఉన్న విద్యార్థి నాయకులకు నామినేటెడ్ పదవి ఇచ్చేలా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలని ఈ సందర్భంగా గుర్తు చేశారు.
మా అందట్లో ముఖ్యుడు సీనియర్ అయినటువంటి కరుణాకర్ రెడ్డి గారిని మా యూనివర్సిటీ విద్యార్థి సంఘాల అన్ని విద్యార్థి సంఘాల తరఫున వారిని బలపరుస్తున్నాము. బలపరిచి ఇప్పుడు రాష్ట్రంలో ఏ చిన్న పని కావాలనగానే సాంకేతికత అంటే ఇంజనీర్ల అవసరం ఎంత ఆవశ్యకత పెరిగిందో, ఇంజనీర్లే ప్రతి దాంట్లో నిమగ్నమయ్యి మమేకమయ్యి దినచర్యలో ఉంటుండ్రో, మరి ఇంజనీర్లు పనికి వచ్చినప్పుడు మా యొక్క మేధస్సు, తెలివి, రాజకీయత ఎందుకు పనికి వస్తలేదు అనేది రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. revanth reddy గారు కూడా అవిభాజ్య ఈ విశ్వవిద్యాలయం నుండే వారు కూడా ఇక్కడి నుండే వచ్చినారు. విశ్వవిద్యాలయం నుండే నాయకులు పుడతారనేటువంటి revanth reddy గారి యొక్క వ్యాఖ్యను మేము పూర్తిగా సమర్థిస్తూ మా యొక్క కరుణాకర్ రెడ్డి గారిని ఈసారి నామినేటెడ్ పదవుల్లో ఉంచాలనేసి మా యొక్క డిమాండ్గా, మా యొక్క అభ్యర్థనగా తెలియజేస్తున్నాం.
తెలంగాణ తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కీలకంగా పనిచేసినటువంటి తెలంగాణ విద్యార్థి ఉద్యమకారులుగా, తెలంగాణలో పనిచేసినటువంటి విద్యార్థి నాయకులుగా, మరి ఉస్మానియా కాకతీయ అదేవిధంగా ఎంజీ యూనివర్సిటీ ఆ యొక్క యూనివర్సిటీలకు ఏ విధంగానైతే ప్రాతినిధ్యం ఇస్తున్నా ఉన్నారో, ఏ విధంగానైతే అవకాశం ఇస్తున్నారో, జేఎన్టీ యూనివర్సిటీ సాంకేతిక విశ్వవిద్యాలయంలో పనిచేసినటువంటి విద్యాభ్యసించినటువంటి విద్యార్థి నాయకులుగా గుర్తించి సముచిత న్యాయం కల్పించాలని చెప్పేసి ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలోనే భాగంగా మరి విద్యార్థి సంఘ నాయకులుగా మేమందరం కూడా మరి తెలంగాణ ఉద్యమంలో ఎవరైతే పనిచేసిరో వాళ్ళందరినీ కూడా మరి యొక్క ఆయా స్థానాలలో ప్రభుత్వ రంగాలలో ప్రభుత్వ ప్రభుత్వంలో అదేవిధంగా ప్రభుత్వంలో కూడా ఆ యొక్క సముచిత స్థానం కల్పిస్తే విద్యార్థి సంఘ నాయకులకు మరి తెలంగాణ కోసం పనిచేసిన విద్యార్థి నాయకులకు కూడా సముచిత న్యాయం చేసిన వారు అవుతారని సందర్భంగా తెలియజేస్తూ అదే.
విద్యార్థి సంఘాల పేరు మీద విశ్వవిద్యాలయ అభివృద్ధికి తెలంగాణ పునర్నిర్మాణంలో భాగంగా పనిచేస్తూ ఉన్నాం. అయితే విద్యార్థి నాయకులు అనేసరికి ఉస్మానియా విశ్వవిద్యాలయము, కాకతీయ విశ్వవిద్యాలయము, లేకపోతే ఇంకొక తెలంగాణ విశ్వవిద్యాలయము, శాతవాహన విశ్వవిద్యాలయము ప్రభుత్వానికి గుర్తొస్తూ ఉంది. అధిక లక్షలాది మంది విద్యార్థులను ప్రొడ్యూస్ చేస్తున్నటువంటి జవహర్లాల్ నెహ్రూ సాంకేతిక విశ్వవిద్యాలయంలో విద్యార్థి సంఘాలుగా పనిచేస్తున్నటువంటి విద్యార్థి సంఘ నాయకులుగా మా ప్రభుత్వానికి మా అభ్యర్థన ఏంటంటే, ఈరోజు తెలంగాణ పునర్నిర్మాణంలో కావచ్చు, ప్రభుత్వం లోపల కావచ్చు, జేఎన్టీయూలో పనిచేసినటువంటి విద్యార్థి నాయకులకు భాగస్వామ్యం కల్పించాలని మేము కోరుతా ఉన్నాం.
మరి విద్యార్థుల సమస్యలు, టెక్నికల్ ఎడ్యుకేషన్ సమస్యలు, రకరకాల ఇష్యూస్ మీద నిరంతరం పోరాడి విద్యార్థులను మేలుకొల్పుతూ అనేక సమస్యల్లో భాగస్వామ్యమైన మరి విద్యార్థి నాయకులకు మరి ఇక్కడ జే గత ప్రభుత్వాలు ఎవరు కూడా ఓటింగ్ యంత్రాలుగానే మరి తీసుకొని ఇక్కడలను మరి లక్షల్లో దాదాపు నాలుగు నుంచి ఐదు లక్షల మంది స్టూడెంట్స్ ఉండే జేఎన్టీ యూనివర్సిటీకి మరి ఎవరు కూడా గుర్తింపు ఇవ్వలేదు. ఇక్కడ విద్యార్థి నాయకులని ఎవరు కూడా పరిగణలోకి తీసుకోలేదు గత పాలకులు. మరి ఇప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు మరి నాయకులు ఎక్కడి నుండో రావద్దు, యూనివర్సిటీల నుండే పుట్టుక రావాలని పదే పదే చెప్తున్న మరి revanth reddy గారి పిలుపుని అందుకొని, ఆయన ఆలోచనలు అందుకొని మరి అక్కడ ఆయన ఇచ్చిన క్వాలిఫికేషన్ ఆధారంగా జేఎన్టీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎవరెవరికైతే అర్హతలు ఉన్నాయో అర్హతలు ఉన్న వాళ్ళందరూ కూడా సరైన గుర్తింపునిచ్చి జే ముఖ్యంగా జేఎన్టీ అభివృద్ధికి మరి జేఎన్టీ ప్రస్తుత భవిష్యత్ తరాలకు టెక్నాలజీ పరంగా అన్నిటికీ ముందున్న మరి ప్రపంచంలో పోటీ పడవలసిన జేఎన్టీ టెక్నాలజీ యూనివర్సిటీ మరి ఇక్కడ నుండి ఉన్న సమస్యలు కూడా చాలా ఉన్నాయి. ఆ.
ఆన్లైన్ బెట్టింగ్ను సోషల్ మీడియాలో ప్రోత్సహిస్తున్న నలుగురు ముఠాను అరెస్ట్ చేశారు పోలీసులు. టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్లో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ పదివేల పైన ఫాలోవర్స్ ఉన్నారు. బెట్టింగ్ చేయాలని మభ్యపెడుతూ బెట్టింగ్ను ప్రమోట్ చేయడం ద్వారా ఓ యువకుడు నష్టపోయి ఆత్మహత్య చేసుకున్నట్లు అధికారులు గుర్తించారు. ఆర్బీఐ నిబంధనలు పాటించకుండా తాత్కాలిక యూపీఐ అకౌంట్లను ఏర్పాటు చేసుకుని లావాదేవీలు నడిపిస్తున్నారు. కమిషన్తోనే ఒక్కొక్కరు యాభై లక్షలు సంపాదించినట్లు గుర్తించారు. బెట్టింగ్లు తెలుగు ప్రజలను టార్గెట్గానే మోసం చేస్తున్నారు.
రెండు వేల పంతొమ్మిది నుండి బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేస్తున్నారు. విదేశాల నుంచి రన్ అవుతున్న పది వెబ్సైట్లకు నిందితులు ప్రమోట్ చేస్తున్నట్లు గుర్తించారు. రెండు లక్షల మంది టెలిగ్రామ్ గ్రూపుల్లో ఉన్నట్లు తెలిపారు.
బెట్టింగ్ టెలిగ్రామ్ వీటిలలో ఛానల్స్లలో బెట్టింగ్ ని ప్రోత్సహిస్తూ ప్రమోట్ చేస్తూ వీళ్ళు ప్రమోటర్స్ లాగా రోల్ తీసుకుంటున్నారు. అంటే ఒక్కొక్క దాంట్లో మీరు చూస్తే ఇంచుమించు పదివేల పైన ఫాలోవర్స్ ఉంటారు వీళ్ళకి. వీళ్ళు ఈ టెలిగ్రామ్ గ్రూప్స్ లో మీరు ఈరోజు ఈ క్రికెట్ లో ఇది బెట్టింగ్ చేయండి, దీనిలో గ్రౌండ్ లెవెల్లో మ్యాచ్ ఫిక్స్ అయింది, సో మీరు దీనిలో బెట్టింగ్ చేస్తే ఖచ్చితంగా దీనిలో మీకు ఇది అవుతుంది అని చెప్పి చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. They influence the young innocent minds అన్నమాట. సో ఎట్లా అంటే వాళ్ళు almost like brain wash type, అంటే ఈ రోజు మనం పెడితే ఖచ్చితంగా డబ్బులు వస్తాయి అని అనే నమ్మకము అంతమంది ఫాలోవర్స్ ని వాళ్ళు మిస్లీడ్ చేస్తూ వాళ్ళు ఇది చేయిస్తారు. అదొకటే కాకుండా వీళ్ళు చేస్తున్న ఇంకొక పని ఏంటంటే ఇవి temporary U P Is, temporary I D cards తోటి అకౌంట్స్ తీసుకొని డబ్బులన్నీ ఆ అకౌంట్స్ కి ట్రాన్స్ఫర్ చేస్తూ ఎక్కడ మనకి ఆర్బీఐ ఫ్రేమ్ వర్క్ లోకి రాకుండా తప్పించుకొని ట్యాక్స్ అన్ని తప్పించుకొని వీళ్ళు మేనేజ్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఒక పది మంది ఎగ్జాంపుల్ మాత్రమే, ఒక పది మంది బెట్టింగ్ పెట్టారనుకోండి, దాంట్లో ఎవరో ఒకరికి కొన్ని డబ్బులు వస్తాయి. ఆ కొన్ని డబ్బులు వీళ్ళ అకౌంట్లలో కూడా వీళ్ళు బినామీ అకౌంట్స్ అండ్ ఫాల్స్ ఐడీస్ తో తీసుకున్న అకౌంట్స్ లో వేయించుకోవడమే కాకుండా ఆ గెలిచిన వాడికి వన్ ఆఫ్ వీళ్ళ నుంచే యూపీఐ పంపించి వేయిస్తున్నారు. సో యూపీఐ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి, ఐఎంపిఎస్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి, నెఫ్ట్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి. అట్లా వచ్చేదేమో చాలా చిన్న చిన్న మీగర్ అమౌంట్స్ చూపిస్తూ వీళ్ళు లాభాలు గ్రహించిండ్రు. అండ్ వీళ్ళకి ఇట్లా ఈ వెబ్సైట్స్ ని ప్రమోట్ చేస్తూ వీళ్ళు ఇన్ఫ్లుయెన్సర్ గా పనిచేస్తూ దాదాపు వీళ్ళు ఒక్కొక్కళ్ళు కమిషన్ లాగా ఇస్తారు ఆ మెయిన్ వెబ్సైట్స్ కి. ఆ కమిషనే వీళ్ళు ఇంచుమించు యాభై అరవై లక్షల వరకు ఒక్కొక్కళ్ళు సంపాదించడం జరిగింది. సో దీంట్లో we are not, అంటే ఇక్కడికి మా ఇన్వెస్టిగేషన్ ఆపకుండా we are going ahead. We will see that వీళ్ళు ఎలా తీసుకున్నారు, ఎక్కడ ఇన్వెస్ట్ చేశారు, ఈ డబ్బులు ఏమైనాయి అండ్ ట్రయల్ ఆఫ్ మనీ ఇవన్నీ కూడా we will go ahead with the.